డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
A P రాజకీయాల్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యాక్టివ్ గా ఉంటున్నారు. ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడవ తేదీ వరకు ఉమ్మడి విజయనగరంలోని అన్ని నియోజకవర్గాల్లో లోకేష్ పర్యటించనున్నారని జిల్లా టీడీపీ అధ్యక్షులు kimidi nagarjuna తెలిపారు. ఈ నెల పదమూడున కురుపాంలో ఎంటర్ అవుతున్న నారా లోకేష్ నాలుగు రోజుల పాటు విజయనగరంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశం కానున్నారు. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఎన్నికల సమర శంఖారావ సభలను నిర్వహించనున్నారు. ఈ రెండు జిల్లాల్లో ఉన్న సమస్యలను తెలుసుకుని వివిధ వర్గాలతో సమావేశం కానున్నారని నాగార్జున తెలిపారు. పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు యువనేత లోకేష్ పర్యటనను విజయవంతం చేయాలని కోరుతున్న కిమిడి నాగార్జునతో మా ప్రతినిధి భానుప్రకాష్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు రానున్న నేపథ్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉత్తరాంధ్ర పర్యటన చేపట్టబోతున్నారు. ఎన్నికల సమర శంఖారావం సభ పేరుతో ఈ సభలన్నీ కూడా జరగబోతున్నాయి. ఈ పర్యటనకు సంబంధించి నారా లోకేష్ ఈరోజు విశాఖపట్నం చేరుకుని రేపటి నుంచి ఉత్తరాంధ్ర టూర్ మొదలు పెట్టబోతున్నారు. ఈ టూర్కు సంబంధించి విజయనగరం జిల్లాకు సంబంధించి ఇక్కడ ఎప్పుడు సభలు ఉండబోతాయి, అవి ఎలా జరగబోతాయి అనేది తెలిపేందుకు మనతో జిల్లా పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు kimidi nagarjuna మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, నారా లోకేష్ గారు మన జిల్లాకి ఎప్పుడు రాబోతున్నారు? రేపటి నుంచి శ్రీకాకుళం మొదలు పెట్టబోతున్నారు. మన జిల్లాకి ఎప్పుడు రాబోతున్నారు? అలాగే ఎన్ని రోజులు ఈ కార్యక్రమంలో ఉండబోతున్నారు?
సమర శంఖారావం కార్యక్రమం అనేది నారా లోకేష్ గారు రేపటి నుంచి ప్రారంభించబోతా ఉన్నారండి ఇచ్చాపురంలో. మరి ఉమ్మడి విజయనగరం జిల్లాలోకి అయితే పదమూడవ తారీఖు సాయంత్రం కురుపాంలోకి వస్తున్నారు. పద్నాలుగవ తారీఖున పార్వతీపురం, సాలూరు, బొబ్బిలి చూస్తున్నారు. పదిహేనవ తారీఖున రాజాం, చీపురుపల్లి, ఎచ్చెర్ల చూస్తున్నారు. పదహారవ తారీఖున నెల్లిమర్ల, విజయనగరం, గజపతి నగరం చూసి పదిహేడవ తారీఖు తెల్లవారి ఎస్కోట చూసి అక్కడి నుంచి అనకాపల్లి జిల్లాలోకి సార్ వెళ్ళిపోతా ఉన్నారండి. రోజుకి మూడు నియోజకవర్గాలు నారా లోకేష్ గారు తిరగబోతా ఉన్నారు. ప్రతి దగ్గర కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలతో ఈ ఎన్నికలకు సంబంధించిన దిశానిర్దేశం సార్ చేయబోతా ఉన్నారు.
అంటే అంటే ఈ మీటింగ్స్కి సంబంధించి ఒక్కొక్క దగ్గర కూడా వెళ్ళబోతున్నారు. అంటే రోజుకు మూడు సభలు ఉండబోతున్నాయి. అవి అంటే ప్రజలతో డైరెక్ట్గా ఉంటారా, లేకపోతే ఓన్లీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశాలు మాత్రమే జరగబోతున్నాయి?
ఇది మాకు ఇప్పటి వరకు ఈ ప్రోగ్రాం గురించి వచ్చిన డీటెయిల్స్ అయితేనండి, ముఖ్యమైన కార్యకర్తలతో ఒక సభ అనేది జరగబోతా ఉంది. మరి దీనికైతే నాలుగు వేల నుంచి ఐదు వేల మందితో పాటు కూడా ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ రేపు ఏ రకంగా ఎదుర్కోవాలి, పోల్ మేనేజ్మెంట్ ఏ రకంగా చేయాలి, క్యాంపెయినింగ్ ఏ రకంగా చేయాలి అని చెప్పి నారా లోకేష్ గారు ఆయన ఆలోచనల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడబోతా ఉన్నారు.
ప్రత్యేకించి ఒక్కొక్క ఇప్పుడు విద్యార్థి అంటే గతంలో పాదయాత్ర టైంలో విద్యార్థులతో కావచ్చు, లేకపోతే ప్రత్యేకించి రైతులతో కావచ్చు, ప్రత్యేకించి బీసీ వర్గాలతో, అంటే ఒక్కొక్క క్యాస్ట్కి సంబంధించి కూడా సమావేశాలు జరిగాయి. అలాంటి సమావేశాలు ఈ మూడు రోజుల కార్యక్రమంలో విజయనగరంలో ఎట్లా అంటే ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా జరగబోతున్నాయా?
ఖచ్చితంగానండి. ఈ రోజున ఎవరెవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళందరూ నారా లోకేష్ గారి దగ్గరికి వచ్చి వాళ్ళ ఇబ్బందులు ఏమనేవి తెలియజేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేము సార్కి తీసుకెళ్లి వాళ్ళ ఇబ్బందులు ఏంటనేవి తెలియజేస్తాం.
గతంలో పాదయాత్ర ఇక్కడ పోలిపల్లి ద్వారా పోలిపల్లి దగ్గర యువగళం పేరుతో దాని ముగింపు సమావేశం జరిగింది. విశాఖ విజయనగరం కావచ్చు, లేదంటే విశాఖ శ్రీకాకుళం, ఈ రెండు జిల్లాలు మాత్రం అప్పుడు కవర్ చేయలేని పరిస్థితి. ఇప్పుడు అంటే అవి కవర్ చేయడం కోసం ప్రత్యేకించి ఈ ఈ సభలు నిర్వహించబోతున్నారా లేకపోతే ఎట్లా?
అవునండి, నారా లోకేష్ గారు దురదృష్టవశాత్తు ఆ పాదయాత్ర ఏదైతే ఇనీషియల్ ప్రోగ్రామ్ ఉందో అది chandrababu నాయుడు గారు అరెస్ట్ అవ్వడం వల్ల కొన్ని రోజులనే పోయాయి. దానివల్ల ముగింపు సభ అనేది ఇచ్చాపురం వరకు వెళ్ళలేకపోయింది. కాబట్టి సమర శంఖారావం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నారా లోకేష్ గారు వెళ్ళలేని నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడితో క్యాడ్ ఆ నియోజకవర్గాలకు వెళ్ళి క్యాడర్ ఇంటరాక్షన్ కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారు.
అంటే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికీ ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే మిగిలిన మిగిలిన క్యాండిడేట్స్ ఎవరు ఉండబోతున్నారు అనేది కొంత క్లారిటీ ఇంకా రావట్లేదు మీ పార్టీకి సంబంధించి. ఇవి ఈ పర్యటన ద్వారా ఆ క్లారిటీ ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ఏమండి, ఈ రోజున chandrababu నాయుడు గారు మా అధినేత, అదే రకంగా నారా లోకేష్ గారు కూడా మా పార్టీలో నెంబర్ టూ. ఖచ్చితంగా వెనకాతల ఎవరు పోటీ చేయబోతా ఉన్నారు అనేది ఒక ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటుంది. దానికి పార్టీ కార్యక్రమాలతో సంబంధం లేదు. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ సైనికుల్లాగా కష్టపడతాము. కాబట్టి నారా లోకేష్ గారు సామాన్య కార్యకర్త దగ్గరికి వచ్చి దిశానిర్దేశం చేసే సువర్ణ అవకాశం ఇది.
Right, thank you.
Thank you.
ఇది ఇది పరిస్థితి. అంటే పదమూడవ తారీఖు ఉదయం మొదలుపెట్టి పద పదిహేడవ తేదీ ఎస్కోట పర్యటన, ఎస్కోటలో సభ ముగించుకున్న తర్వాత విశాఖపట్నంలో ఎంటర్ కాబోతున్నారు. ఈ పర్యటన ద్వారా కొంత క్యాండిడేట్స్ కావచ్చు, లేకపోతే అభ్యర్థుల విషయంలో కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి kimidi nagarjuna చెప్తున్న పరిస్థితి ఉంది. గతంలో పాదయాత్ర ముగించిన సమయంలో విజయనగరం అలాగే శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి పర్యటన అప్పుడు కొనసాగించలేకపోయిన కారణంగా ప్రస్తుతం ఈ పర్యటన ద్వారా ఏదైతే ఆ లోటును పూరించేందుకు ప్రస్తుతం నారా లోకేష్ అయితే రాబోతున్నారు. సమరశంకారావంతో ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశం కూడా కాబోతున్నారు అని చెప్పి kimidi nagarjuna చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటో హైదరాబాద్ స్టూడియో.